పూర్వకాలంలో కుబేరుడు దేవలోక ధనాధిపతిగా విరాజిల్లేవాడు. అతని భాండాగారాల్లో అపారమైన బంగారం, వజ్రాలు, మణులు, శివుని అనుగ్రహంతో లభించిన అష్టనిధులు ఉండేవి. నిధులకు ఒక ప్రత్యేకమైన కాపలాదారు ఉండేవాడు. నాగుపాములు. ధనానికి గుప్తనిధులుకి ఎప్పుడు పాములు కాపలా ఉంటాయి. పాము స్వభావం లోభమే. అందుకే నిధులు దగ్గరకు వెళ్లటానికి పాములు అడ్డంకిగా ఉంటాయి. నిధులకు దగ్గర కావడం అసాధ్యం. ఒకరోజు కుబేరుడు ఆలోచించాడు. ఈ నిధుల కాపలాదారుడు లోభంతో ఉన్న పాము అయితే దానిని అదుపులో ఉంచే ఒక శక్తి కూడా నాది కావాలి. అటువంటి శక్తి ఎవరిలో ఉందో దేవతలకే తెలుసు. అది ముంగిస. ముంగిస చిన్నదే కాని పాము ఎంత పెద్దదైనా, ఎంత విషమైనా, లోభంతో నిండినా దాన్ని జయించే శక్తి ముంగిసదే. దీన్ని గ్రహించిన కుబేరుడు ముంగిసను పిలిచి ఇలా అన్నాడు. నా నిధులకు లోభం కాపలాగా ఉందంటే దానికి నియంత్రణ నీ ధైర్యంలో ఉంది. లోభాన్ని జయించే నువ్వే నా అసలైన రక్షకురాలు. అలా ఆ రోజు నుంచి కుబేరుడు తన ఎడమ చేతిలో ముంగిసను పట్టుకొని ఉండడం ప్రారంభించాడు. పాము సమానము లోభం, ముంగిస సమానము ధైర్యం, నియమం, లోభంపై జయం. కాబట్టి కుబేరుని చేతిలో ముంగిస కనిపించడం అనేది శుభానికి సంకేతం అని అంటారు. సంపదను పొందాలంటే లోభాన్ని జయించాలి. నియమం, ధైర్యంతో సంపదను కాపాడాలి అన్న పురాణ సత్యాన్ని సూచించేది. ఈసారి మీరు కూడా కుబేర విగ్రహాన్ని చూసినప్పుడు లేదా ఫోటోని చూసినప్పుడు ఎడమ చేతిలో ముంగిస ఉందో లేదో గమనించండి.